లో అన్ని పార్టీలు కలిసి 50 కోట్లకు తక్కువ కాకుండా డబ్బులు ఖర్చు పెట్టారు. దీంట్లో ఒక పార్టీ గొప్ప, ఒక పార్టీ తక్కువ కాదు. ఇది మామూలు దినచర్య అయిపోయింది. కొంతమంది ఎలక్షన్ల కోసమే కాసు కూర్చుంటున్నారు. ఎవడెవడు ఎంత డబ్బిస్తాడా అనేదే కాకుండా కొంతమంది వచ్చి చెప్తారు, సార్ ఆయన 2000 ఇస్తున్నాడు, మీరు 2500 అనేది అడిగేటువంటి వాళ్ళు ఉన్నారు. మీరు అట్లే ఇచ్చి ఆయన అట్లే ఇస్తే ఎట్లా అనేటువంటి మాటలు కూడా వినపడుతున్నాయి. అంటే ఈ ఎంత అవుతుందే 175 ఇంటూ 50 how much?
Sir 150
ఇట్లా 87 లెక్కాచారం వచ్చినా ఏమన్నా లేదా?
87.5 crores.
175 ఇంటూ 50 పటవా 8,750 కోట్లు. అది కూడా తప్పే. 10,000 కోట్ల రూపాయలు నిన్న జరిగిన ఆంధ్ర ఎలక్షన్స్లో అన్ని పార్టీలు కలిసి not less than 10,000 crores ఖర్చు పెట్టారు. ఈ 10,000 క్రోర్స్ ఎవరిది? కరప్షన్ డబ్బు తప్ప మరొక డబ్బు కాదు. చంద్రబాబు నాయుడు గారు 120 స్కీములు పెట్టాడు. ఏమైంది ఆయన పరిస్థితి? 120 స్కీములు పెట్టాడు, దాన ధర్మం చేశాడు, అన్నీ కష్టపడి నానా అవస్థలు పడి 120 కోట్లు పెడితే ఎవడైనా ఆయన యొక్క కష్టాన్ని చూశారా అని నేను అడుగుతున్నా. నదులు అనుసంధానం చేశాడు, రైతు బాగుపడాలని సచ్చి సున్నమయ్యాడు, అప్పు చేశాడు, సప్పు చేశాడు, కాళ్ళు పట్టుకున్నాడు, జుట్టు పట్టుకున్నాడు, అన్నీ పట్టుకొని చేస్తే ఒక్కడైనా ఆయన అభినందించాడా? నువ్వు ఎంత డబ్బు ఇస్తావు చెప్పు అని అడిగారు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాడిని కానీ వీడిని కానీ. ఎవడు అప్రిషియేట్ చేసేటువంటి వాళ్ళు లేడు. ఎందుకు చెయ్యాలి? ఏం అవసరం ఉంది సంక్షేమ కార్యక్రమాలు? కూడు బట్ట పెట్టాయా? నేను నిజంగా చెప్తున్నా, మా తెలుగుదేశాన్ని బ్రతికించేది కేవలం పసుపు కుంకుమ, ముసలి వాళ్ళ పెన్షన్. ఈ రెండు లేకుండా పోతే మా పరిస్థితి ఆ భగవంతుడికే తెలియదు. అది కూడా ఎట్లా? చంద్రబాబు నాయుడు గారు కలగల్లా, అతను అదృష్టవంతుడు కాబట్టి ఎలక్షన్లు 11వ తారీఖు జరిగాయి. ఎప్పుడో 2 మాసాల క్రితం, 3 మాసాల క్రితం 10,000 రూపాయలు పశువు కుంకుమకి ఇచ్చాడు. 4,000 5,000 రూపాయలు రైతు దీనికి ఇచ్చాడు 9వ తారీఖు. అదే ఒక నెల ఆలస్యమైతే, ముందైనా ఆలస్యమైనా ప్రజలు మర్చిపోయి ఉండేటువంటి వాళ్ళు. మా గతి అధోగతి అయ్యేటువంటిది. అవి హాట్ హాట్. ఇవాళ ఎట్లా ఉందంటే, ఒక 2 గంటల క్రితం భోజనం చేసి ఇంట్లో వంట పెడితే ఎవడు తినేదానికి లేడు. హాట్ హాట్, పొగలు పోవాలి, పొగలు పోవాలా, అట్లా ఉంది పరిస్థితి.
అది కూడా 3-4 రోజులు కాబట్టి గుర్తుంచుకున్నారు. What I'm telling hot hot అంటున్నా. ఒక 15 రోజులు అయితే ఇది కూడా గోవింద్ అనేది.
మీ ఇంట్లో ఇద్దరు పోటీ చేశారు సార్, మీకు కూడా ఖర్చు
అవునా? మాకు కాదు, మా నాయనకు, మా తాతకు, అందరికి అంత ఖర్చు.
మీరు ఎంత ఖర్చు పెట్టారు సార్?
ఏ 50 కోట్లు నాకు, నేను ఎంత ఖర్చు పెట్టాను అనేది అవసరం లేదు నీకు. నా కాన్స్టిట్యున్సీలో not less than 50 crores. అది ఆయన ఖర్చు పెట్టాడు, నేను ఖర్చు పెట్టాను, నువ్వు ఖర్చు పెట్టావు. అంటే నన్ను ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇరికించాలని నీ ఉద్దేశము. ఏమి తెలివయ్యా నీ తెలివి. అందరూ కలిసి 50 కోట్ల పైనే తప్ప 50 కోట్లకు తక్కువ ఏ కాన్స్టిట్యున్సీ కాదు. కాదా, ఒక కాన్స్టిట్యున్సీలో మా రాయలసీమలో తినడానికి సరిగ్గా తిండి లేదు నా కొడుకులు మమ్మల్ని 5,000 రూపాయలు డిమాండ్ చేశారు. ఒక కాన్స్టిట్యున్సీ 5,000 రూపాయలు. ఇది ఎక్కడికి? నెక్స్ట్ ఎలక్షన్లకు ఇప్పుడు 2,000 రూపాయలు ఇది minimum. Minimum right from Anantapur to Srikakulam 2,000 రూపాయలు. రేపు ఎలక్షన్లో బహుశా ఒక ఆయన చెప్తున్నాడు, ఇదేం నిలిచేది కాదు, సెటిల్ గవర్నమెంట్ మళ్ళీ పడిపోతుంది, ఇది ఆటకాటికి వస్తుంది, మిక్సెడ్ గవర్నమెంట్ అంటారు. అప్పుడు 5,000 రూపాయలు లేకపోతే ఏడా కొడుకు ఓటేస్తా అంటారు. ప్రజలు వచ్చి మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు, నువ్వు ఎంత ఇస్తావు? ఆయన 2,000 అంటున్నాడు, నువ్వు 2,500 ఇయ్యి. ఇది పరిస్థితి. ఇది రైట్ ఫ్రమ్ కూలీ నాలీ చేసుకోవాలని దగ్గర ప్రధానమంత్రి వరకు తెలిసినటువంటి సత్యాన్ని దీన్ని సంస్కారం చేయాల్సినటువంటి అవసరం లేదా అని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ తెలుగుదేశం మీటింగ్ రా. I'm not a contesting candidate, I'm a retired politician. Just to see Chelameswar, justice Chelameswar గారి దగ్గర నిన్న రాత్రి డిస్కస్ చేశా. Today he has gone to Kuwait or somewhere else. He will return on 3rd. I want to take the eminent people of Andhra Pradesh. వాళ్ళ ఆధ్వర్యం కింద రాజకీయాలకు సంబంధం లేదు, పార్టీలకు సంబంధం లేదు. జయప్రకాష్ నారాయణ, జేడి లక్ష్మీనారాయణ, ఇంకా జడ్జెస్ ఉన్నారు, ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళందరూ సహకారం తీసుకొని this 5 years I want to do this. ఇది ప్రజల్లోకి తీసుకోవాలి. నేను అనుకుంటున్నా ప్రజలు 100కి 100 రూపాయలు అప్రిషియేట్ చేస్తారు. ఇది ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచన చేయాల్సింది. శేషన్ రాకముందు గోడల మీద రైటింగ్ కోసం తలలు బద్దలు కొట్టుకున్నాం, బంటింగ్స్ కోసం బద్దలు కట్టుకున్నాం, జెండాల కోసం. ఇవాళ ఏమీ లేవే, ప్రజలు ఓట్లు వేయడం లేదా? మా నాయన నిలబడినప్పుడు 2 మాసాలు ఎలక్షన్ క్యాంపెయిన్, ఇవాళ 14 రోజులు. ఎందుకు 14 రోజులు? 20 సంవత్సరాలుగా 14 రోజులు పెట్టారు. ఎందుకు పెట్టాలా? Electronic media is there, print media is there, very popular. If not in north, in south these two are very popular. We will appeal through the media. మాకు ఓటు వేయండి అని అడుగుదాం, మేము ఇది చేసామని అడుగుతాం.
తప్పకుండా ప్రజలు అప్రిషియేట్ చేస్తారని నాకు నమ్మకం, విశ్వాసం.
చేయట్లేదని కదా సార్ మీరు అన్నది. ప్రజలు అప్రిషియేట్ చేయట్లేదని కదా మీరు మీ వాదన.
ఇప్పటి వరకు ఎవడా పెట్టినా కొడుకు ఈ దేశంలో 120 సంక్షేమ కార్యక్రమాలు పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఇవాళ అటు ఇటు అని మాటలు వినపడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ లాభంలే.
సార్, ఇది ఎప్పటి నుంచి వచ్చింది? మీరు 3 దశాబ్దాలుగా ఉన్నారు కదా, ఈ పరిస్థితి ఎప్పటి నుంచి వచ్చింది? ఎంత ఖర్చు ఎన్నికల్లో?
ఈ పరిస్థితి సుమారుగా ఒక 20 సంవత్సరాల నుంచి మొదలై మొదలై ఇవాళ పరాకాష్ఠ.
ఎవరు దీనికి బాధ్యులు? ఎవరు దీనికి?
అందరూ ఇప్పుడు corruption, whatever it may, for example నేను చెప్తున్నా, నేను కరప్ట్ అనుకుందాం, ఒక మామూలు వ్యక్తిగా కరప్ట్ అనుకుందాం. నేను నా కొడుకు కూతురు నా సంసారం కోసం 1 కోటి రూపాయలు సంపాదించాలనుకుంటున్నాను. కాకపోతే 2 కోట్లు చాలా అత్యాశ పడితే 2 కోట్లు సంపాదించాలి. కానీ ఇవాళ గవర్నమెంట్ అట్లా లేదు కదా. ఎందుకు? ఏ వాళ్ళకు వాళ్ళ పిల్ల పాపలకు కాదా కరప్షన్? 2000 కోట్లు, 4000 కోట్లు, 5000 కోట్లు ఒక్కొక్క గవర్నమెంట్లో కరప్షన్ జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? నెక్స్ట్ ఎలక్షన్ల కోసం జరుగుతుంది. వాళ్ళ పిల్ల పాపల కోసం అయితే 2, 3, 4, 5 పెట్టుకొని సాధించుకున్నారు. ఈ దుర్మార్గాన్ని మీరందరూ సపోర్ట్ చేయాలి. 3వ తారీఖున ఆయన వస్తాడు. ఎవరు? జస్టిస్ చలమేశ్వరరావు. ఆయన వచ్చిన తర్వాత కూర్చొని ఇంకా కొంతమందిని judges, eminent people in the society. I'm not interested in the politicians and I'm not interested in the politics. ఇది చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనివల్ల కరప్షన్ తగ్గుతుంది, మంచివాడికి ఓట్లు పడతాయి, మంచివాడికి ఓట్లు పడతాయి, ప్రజల్లో కలిసిమెలిసిన వాడికి ఓట్లు పడతాయి, అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న వాడికి ఓటు పడుతుంది. Postal ballot, some of my friends they have purchased at the rate of 2000 rupees and 2500. What is this? ఎవడోడు అడగాల్సిన సమయం ఆసన్నమైంది. I'm ready to catch the bell. ఇది this I want to do it right from 3rd onwards. We will meet and we will do it. At the next month, somewhere else in the next month, I will gather all the people at Hyderabad and I will start this.
ఏంటి సార్?
Sir, దీనికి ఏమైనా ఆర్గనైజేషన్ పేరు కానీ అట్లాంటిది ఏమైనా పెడతారా?
పేరు లేదు, వంకాయ లేదు, ఎలక్షన్లో సంస్కరణ అంతే. జేసీ లేదు, పాసి లేదు.
మీరే అతీతం, మీరే ఉంటారా సార్ మెయిన్? మీరే మెయిన్?
నేను మెయిన్ కాదు, నా పేరు ఎంతమంది తెలుసు, నా చెప్తే ఎంతమంది వింటారు. Eminent people of our state.
Sir, గతంలో ఇలాంటి ఎమినెంట్ పీపుల్ చాలా పెట్టారు, వేదికలు పెట్టారు ఎన్నికల్లో ధన ప్రవాహాన్ని నియంత్రించడానికి, సక్సెస్ అవ్వలేదు
అది వేరే, ఇది వేరే, అది వేరే, ఇది వేరే. 100% I will succeed. I will, I will.
Sir. ఏంటి ఫలితాల మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు.
ఎన్ని వస్తాయి సార్?
ఎందుకంత నమ్మకం? ఫు అని ఊపుకొని తిన్నారు కాబట్టి ఫు ఫు అని ఊపుకొని 5వ తారీఖున ఫు ఫు అని ఊపుకున్నారు. ఇంకా ఆ వేడి చల్లాకనే 11వ తారీఖు వస్తారు.
ఎవరేమి చెప్పినా నా అభిప్రాయం అది. 9వ తారీఖు నీకెందుకయ్యా ఎన్ని వస్తాయి అనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడు.
మీరు
9వ తారీఖు ఫు అని, అదే ఒక నెల రోజుల ముందు అయితే గోవింద, ఒక నెల రోజులు వెనకైనా గోవింద.
సార్ అదిగా సార్, సార్ మీరు వేడిగా ఇచ్చారు, అవతల వాళ్ళు నిప్పుల్లో పెట్టించారని కదా.
ఇదో నా అభిప్రాయం నాది, నీ అభిప్రాయం నువ్వు చెప్పుకో, నేను వద్దంటున్నా. ఇది వివాదాలకు దారి తీసేది వద్దు. నేను ఏ పార్టీని కొమ్ము కాయడం లేదు. ఇది ప్రజల కోసం, రాష్ట్రం కోసం. డబ్బులు వృధా అవుతున్నాయి. 120 కార్యక్రమాలు నేను ఛాలెంజ్ చేశా. రే ఎవడని చెప్పేటట్టుగా చెప్పి 120 చెప్పేటట్టుగా ఈ డబ్బు నేను ప్రైజ్ ఇస్తాను చెప్పా, ఇస్తాను చెప్పా.
5.
Nobody is there enough, nobody can't say Chandrababu Naidu ఎన్ని సంక్షేమాలు. నిజంగానే ఆ సంక్షేమ పథకాలు ప్రజలు గుర్తు ఉండి ఉంటే అడక్కనే ఓటు.